Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా పథకం ద్వారా ప్రతి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైంది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి కూడా ఇరవై ఒక్క నిధులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఒక్క పని చేస్తేనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని, ఈ విధంగా చేయాలి అని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని వేల రూపాయలు జమ చేస్తూ వస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. వానాకాల సీజన్కు సంబంధించి ఆరు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ రైతు భరోసా నిధులు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ప్రతి ఏడాది అంటే విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. ఇప్పుడు ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కూడా విడుదల చేయబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నంబర్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. మీరు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు పీఎం కిసాన్ జియో డాట్స్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి, లేదా సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఆధార్ తీసుకొని వెళ్ళి చేయించుకోండి అని చెప్పడం జరిగింది. నవంబర్ మొదటి వారం నుంచి అయితే ఈ డబ్బులు జమ చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది.